హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel @ButtonNokkumama 2.0. And మనం ఈరోజు ఒక బీభత్సమైన, ఒక అద్భుతమైన, ఒక బ్రహ్మాండమైన, అసలు చూస్తే మన రెండు కళ్ళు సరిపోవు అన్నంతగా ఏ సినిమా అయితే ఉంటుందో అదే మన జై బాలయ్య బాబు సినిమా యొక్క akhanda 2 శివ తాండవం ఎట్లుంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ఆ టీజర్ అయితే వచ్చింది, ఫస్ట్ టీజర్ చూద్దాం ఎట్లుందో. టీజర్ చూసిన తర్వాత మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, మాట్లాడుకుందాం మనం. బా అడిగేసి శూలం బట్టి శివుడితో ఎంట్రీ. ఏ బసవన్న, తమన్ మ్యూజిక్. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడన్న తలెత్తి చూడడు, నువ్వు చూస్తావా? ఏమన్నా ఉందా త్రిశూలం షాట్? Akhanda Thaandavam 2, Boyapati Seenu. A happy birthday god of masses Nandamuri Balakrishna garu. దసరాకి అయితే రిలీజ్ కాబోతుంది 25/9/2025. అండ్ ఇది బోయపాటి సీను గారి డైరెక్షన్లో, ఎస్ఎస్ తమన్ మ్యూజికల్లో, 14 రీల్స్ ప్లస్ బ్యానర్లో రాము ఆచంట, గోపి ఆచంట గారు నిర్మించిన akhanda 2 తాండవం, శివ తాండవం. ఒక మాటలో చెప్పాలంటే బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి దసరా రోజున తమన్ మ్యూజిక్కి థియేటర్ బద్దలయ్యే ఛాన్స్ ఉంది. ఫ్యాన్స్ అందరికీ పూనకాలతో శివతాండవం చేస్తారు. అట్లా అట్లా ఉంది టీజర్ అయితే. అఖండ స్టార్టింగ్లో అఖండ పార్ట్ 1లో ఎంత హైప్ క్రియేట్ చేసి ఎంత బీభత్సం సృష్టించిందో, akhanda 2 దానికంటే డబుల్ ట్రిపుల్ ఉంది, ఉండబోతుంది. ఈ టీజర్తోనే అర్థమవుతుంది ఉంది అని చెప్పి ఉండబోతుంది కూడా ఈ టీజర్ని చూస్తుంటే మనకి. అండ్ బాలకృష్ణ గారి ఆ లుక్ ఉంది చూసిరా, అమ్మో నిజంగా శివుడి ఉగ్రరూపం దాల్చి అలా నడుచుకుంటూ వస్తే ఎట్లా ఉంటుందో, స్టార్టింగ్ ఇంట్రెక్షన్లో హిమాలయాల్లో అలా ఐస్ మీద కాలేసి నడుచుకుంటూ వస్తే ఎట్లా ఉంటుందో, శివుడు అలా వస్తే ఎట్లా ఉంటుందో, నిజంగా ఆ శివుడు ఆ ఉగ్రరూపం బాలకృష్ణ ఫేస్లో కనిపించింది అన్నట్టు అలా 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 ఉందన్నట్టు ఈ టీజర్.
బోయపాటి ఇక మాస్ ఎలివేషన్ సీన్స్ ఇక చెప్పాల్సిన అవసరం లేదు. అది బాలకృష్ణ గారు ఉంటే ఇట్లా అది ఒక రేంజ్ లో శివం ఎత్తిపోతాడు. అందుకే తాండవం పెట్టిండు శివ, అఖండ 2 శివ తాండవం, తాండవం 2. కానీ బీభత్సం అబ్బా, కానీ బీభత్సం అమ్మో ఇలా ఉంటుందని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ డూపర్ అసలు గాడ్ ఆఫ్ మాసెస్ అంటే బాలయ్య బాబే, జై బాలయ్య అంతే. అంతకు మించి ఇంకా దీని గురించి చెప్పుకోవాలంటే అసలు ఇంకా ఎట్లా ఉందంటే ఆ హిమాలయాల్లో అడుగు పెట్టి అట్లా నడుచుకుంటూ వస్తా అంటే మళ్ళీ ఇంకో త్రిశూలం షాటు ఇట్లా మెడ మీద త్రిశూలం తిరుగుతూ పక్కన ఉన్న వాళ్ళందరినీ చంపేసుకుంటూ ఆ రక్తం ఇట్లా స్లో మోషన్లో మూవ్ అవుతూ బాలకృష్ణ గారు అలా నడుచుకుంటూ వస్తుంటే అమ్మా ఆ షాట్ అయితే వేరే లెవెల్. నా శివుడు అలా శివుడు ఆజ్ఞ లేనిది ఆ యముడు కూడా అడుగు పెట్టాడు, నువ్వు వచ్చావేంట్రా అని చెప్పాను. ఆ డైలాగ్ కూడా ఒక బీభత్సం. అసలు ఎంత చెప్పుకున్నా అంటే మొత్తానికైతే టీజర్ అయితే సూపర్ డూపర్ బంపర్ హిట్. ఇక సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్. 25 దసరా రోజున రిలీజ్ అవ్వబోతుంది. ఈ దసరా రోజున సినిమా ఎలా ఉంటుంది అనేది ఇక థియేటర్లు బద్దలే పూనకాల ఫ్యాన్స్ అందరికీ ఇంక రచ్చ రంబల ఏసుడే ఇక థియేటర్ల గట్లుంటది ఇక సినిమా. అది బాలకృష్ణ గారి mark of Akhanda 2, Boyapati mark of Akhanda 2, Thaman mark of Akhanda 2 యొక్క teaser. So okay friends, hi ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం ప్లీజ్. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, చూస్తానే కదా చెప్తే గలుగుతా. Thank you friends, bye.